నిన్న నంద్యాలలో విలేకరులందరూ నా సోదర సమానులు. నా గురించి విలేకరులందరికీ తెలుసు, నేను ఏ విధంగా గౌరవిస్తాను, ఏ విధంగా నేను మాట్లాడతాను అనేది. నా వృత్తి వచ్చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం గత 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. అలాగే ఈ మంత్రాన్నే ఒక ఆర్కే సీడ్స్ అనే ఒక సంస్థ స్థాపించి ఓ 10 మందికి ఉపాధి ఇస్తూ, అలాగే మేము ఉపాధి పొందుతూ ఈరోజు మేము చేస్తూ ఉన్నాము. నిన్నటి దినమున ఒక విలేకరి అనడం కంటే బాధగా ఉంది. ఎందుకంటే కొంతమంది అంతమంది విలేకరులు ఎవరో ఒకరు అట్లా చిట్టులతో వస్తారు. ఆ మనిషి రాసిన వ్యాసం ఏంటంటే కనుక ఏమో నా మీద ఏమి రాశాడంటే ఈ విధంగా రాశాడు: అక్రమంగా సీడ్స్ వ్యాపారం దందాకు తెరలేపిన ప్రముఖ హీరోకు చెందిన నాయకుడు అని. నేను ఏ విధంగా దందా చేశానో అతను నిరూపించాలి. ఈరోజు ఒక సంస్థను స్థాపించినప్పుడు దానికి ఎన్నో పర్మిషన్ ఉంటాయి, ఎన్నో అనుమతులు ఉంటాయి. అన్ని పర్మిషన్ అనుమతులు తీసుకొని లీగల్గానే నేను మిల్లు నడుపుతున్నాను తప్ప అదనంగా ఏం నడిపేయట్లేదు. మీ స్వార్థం కోసము మీకేదో నేను ఇవ్వలేదనే ఉద్దేశంతో ఒక మనిషిని బ్లైమ్ చేయడం అనేది చాలా తప్పు. నేను ఈ విధంగా నేను విలేకరులకు తెలియజేస్తున్నాను. మీరందరూ విలేకరులు కూడా నాకు మద్దతు తెలియాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక దళిత కుటుంబానికి చెందిన వానిగా నేను ఈరోజు ఒక స్థాపించి నేను ఏం మచ్చ లేకుండా ఇన్ని రోజులు నేను నడిపించుకుంటూ వస్తే ఈరోజు నేను రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాను అంటున్నాడు. రియల్ ఎస్టేట్ దందా నేను 12 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ నేను చేస్తా ఉన్నాను. ఈరోజు నాకు అన్నం పెట్టిన పనిని ఈరోజు రియల్ ఎస్టేట్ దందా అంటే నేను ఏమైనా ఒక కబ్జా చేశానా, ఒక ప్లాట్ దొంగ ప్లాట్ అమ్మానా, ఏమి చేస్తే ఇన్ని సంవత్సరాలు ఒకరైనా నా మీద వచ్చి పోలీసులు కంప్లైంట్ ఇస్తారు కదా. నేను దందా చేసినామని తేనా ఈరోజు పోలీసులు కంప్లైంట్ ఇచ్చు, ఎన్నో స్పందన జరుగుతుంది, ఎన్నో చేయొచ్చు. ఇంతవరకు నా మీద మచ్చ లేకుండా నేను ఈరోజు నేను మార్కెట్లో జీవిస్తూ ఉంటే కొంతమంది అతని విలేకరి వెనుకల ఎవరున్నారో నాకు తెలియదు. ఇలాంటి పెద్ద వ్యక్తులు ఉండి ఈ విధంగా నన్ను బ్లైమ్ చేయడం అనేది నన్ను చాలా మనసుకు చాలా బాధ కలిగించింది. ఎంత బాధ కలిగించింది అంటే కన్నా నేను కష్టపడి ఈరోజు 10 మందికి ఉపాధి ఇస్తూ నేను ఉపాధి పొందుతూ ఉన్న నన్ను ఈరోజు నేను సీడు దందా చేస్తున్నానంట, రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నానంట. అలాగే పార్టీకి సంబంధించిన ఆఖరికి నా వ్యక్తిగత జీవితం పార్టీకి సంబంధించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అది నాకు చాలా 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 బాధ అనిపించింది. నేను ఆ విలేకరికి ఒకటే తెలియజేస్తున్నాను. నిన్న కూడా ఎస్పీ గారికి నంద్యాల ఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అతని పైన. అలాగే డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన యూనియన్ విలేకరుల పెద్దలు, యూనియన్ నాయకులకు అందరికీ కూడా వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి తప్పులు ఇంకొకరు చేయకూడదు. ఇలాంటి తప్పులు చేసిన ద్వారా ఇక్కడ ఉన్న మంచి విలేకరులకు కూడా సత్సంబంధాలు కూడా చెడగట్టే వ్యక్తులు ఈరోజు నంద్యాల ఉన్నారు. అలాంటి వ్యక్తులు మారాలి. నిజానిజాలు తెలుసుకొని మీరు రాయండి. మీరు ఒకరు నా మీద అది వచ్చింది అడిగి నన్నే అడగండి, వచ్చి ఎదురుగా వచ్చి అన్నా నువ్వు ఇది చేస్తుంటే దానికి సమాధానం చెప్పుకుంటాను. చెప్పుకునేటప్పుడు రుజువు ఉంటే చేసేయి, నేను దాని గురించి నేనేం బాధపడను. ఏం రుజువు లేకుండా ఏమి చేయకుండా ఒక మనిషి మీద ఈ నింద మోపడం అనేది చాలా హేయమైన చర్య, అది మానుకోవాలని చెప్పి నేను అతనికి తెలియజేస్తున్నాను. అతను ఎవరో కాదు, నాగరాజు అనే ఒక యూట్యూబ్ ఛానల్ అబ్బాయి. ఆ అబ్బాయికి ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ అతని వెనుకలో ఎవరెవరు ఉండి నడిపిస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్నాను. ఈరోజు అతని మీద కూడా పరువు నష్ట దావా చేసినాను. అతని కంపల్సరీ నాకు లీగల్గా సమాధానం చెప్పి తీరాలి. నేనేం దందా చేస్తున్నానో, నేనేం మోసం చేస్తున్నానో నాకు తెలియజేయాలి. అలాగే జనసేన ఒక పార్టీగా నేను ఇన్ని సంవత్సరాల నుంచి మోసుకొచ్చిన ఆ పార్టీ కూడా గురించి కూడా మాట్లాడినాడు. నా వ్యక్తిగత జీవితం, వ్యక్తిగతంలో కూడా అతను క్వశ్చన్ వేసినాడు. దీనికి అందరికీ లీగల్గా నేను పరువు నష్టం దావా వేసినాను. అతనికి లీగల్గా నాకు సమాధానం చెప్పాలి. అతను సదరు యూట్యూబ్ విలేకరి.
కానీ నేనే వస్తున్నాను.
అతను ఇక నంద్యాల ఉన్న గ్రూపులలో దాన్ని మెన్షన్ చేసి నన్ను బెదిరింపులకు గురి చేస్తున్నాడు, నా మనోవేదనకు గురి చేస్తున్నాడు.
ఏం లేదు సార్ కొంచెం.
నేను డబ్బు ఇవ్వనందుకు ఈ విధంగా నన్ను బ్లేమ్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి విలేకరులందరూ నాకు మద్దతు తెలియాలని చెప్పి, ఇలాంటి విలేకరులు కూడా మీరు కూడా సపోర్ట్ చేయకుండా విలేకరు పెద్దలకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి యూట్యూబ్ విలేకరులను మీరు ఎంకరేజ్ చేయకుండా మీరు దీన్ని కట్టడి చేయాలని చెప్పి నేను నంద్యాలన్న విలేకరు ప్రముఖులందరికీ నా విన్నవిస్తున్నాను. ఒకసారి తప్పు జరగకుండా అతను లీగల్గా నాకు సమాధానం చెప్పాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలోని విలేకరులందరూ మా సొంత సోదరులుగా, మా యొక్క కుటుంబ సభ్యులుగా అన్యోన్యంగా ఉంటాం గత ఎన్నో సంవత్సరాల నుండి. అయితే నిన్నటి రోజున మధ్యాహ్న కాలంలో యూట్యూబ్ విలేకరి నాగరాజ్ అనేటువంటి వ్యక్తి మా వ్యక్తిగత జీవితమైనటువంటి మేము ఉపాధి పొందుతున్నటువంటి సీడ్ ఫ్యాక్టరీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసి అనేక ఆరోపణలు చేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, అఫీషియల్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా, ప్రభుత్వం గ్రూపుల్లో కూడా అతను పెట్టడం జరిగింది. అతను పెట్టినటువంటి విషయం ఏంటనగా, మేము సీడ్ ప్రాసెసింగ్ యూనిట్, కాటన్కి సంబంధించిన సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా నేను మరియు ప్రజల సుధాకర్ ఇద్దరు స్నేహితులమైనటువంటి మేము దళిత కుటుంబానికి చెంది మా కష్టార్జితంతో ఉపాధి పొందినటువంటి ఫ్యాక్టరీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ ఫ్యాక్టరీలో దందా నడుస్తుంది. తర్వాత ఒక సినిమా హీరోకు చెందినటువంటి పార్టీలో ఉన్నటువంటి వీళ్ళు క్యాడర్ లేనటువంటి వీళ్ళని ఒక పర్సనల్ విషయాన్ని లేవనెత్తి, అలాగే రియల్ ఎస్టేట్ దందా కూడా చేస్తున్నారని చెప్పి మూడు విషయాలపైన తప్పుడు వ్యాఖ్యలు చేశాడు. మూడు విషయాల్లో ఫ్యాక్టరీలో జరుగుతున్నటువంటి దందాను ఆయన ప్రభుత్వ అధికారులను తీసుకొని వచ్చి అక్కడ ఏం దందా జరుగుతుందో నిరూపించాలి. తర్వాత రెండోది, రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే మనము 10 పైసలు కొని దాన్ని పావులాకు అమ్మే పరిమితిలో ఉన్నారు. అది వ్యాపారం అవుతుంది కానీ దందా అవ్వదు. ఎవరిదైనా భూములు లాక్కోనో లేకుంటే దౌర్జన్యంగా రిజిస్టర్లు చేస్తున్న అది దందా అవుతుంది. కానీ న్యాయపరమైనటువంటి వ్యాపారం, అన్ని పర్మిషన్లు తీసుకున్నట్టు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అతను దందాగా వర్ణించినాడు. దీనికి మా మనసు ఎంతో బాధపడింది. దీనిపైన ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, డిఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మా పర్సనల్ లాయర్ అయినటువంటి లాయర్ గారి ద్వారా మేము అతనికి నోటీసులు పంపించాము. అతను మాకు దానికి తప్పనిసరిగా మూల్యం చెల్లించవలసి ఉంటుంది. దీనికి ఎంత దూరమైనా మేము మా బాధ కలిగినటువంటి వ్యయాన్ని అతను చెల్లించుకోవాల్సి వస్తుంది. దీన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ తగ్గే ప్రసక్తి లేదు. జై హింద్, జై భీమ్.